ఏమా ఓ ఏమా, నీకేం పోయే కాలం వచ్చిందే? ఉరుకులాటోని పెళ్లికి ఊరందరు వేయినరని పని పని అని ఉరుకులాడుతున్నావేమే. ఇంట్లో పనికే నువ్వు మూల మూలలు ఈగుతావు, ఆ? మూల మంచం వేసి దుప్పటి కప్పుతావు. నీకు బయట పని ఏం సాతనైతదే? ఏ నేను బయట పనికే పోతా అత్తమ్మ. ఇంట్లో మనకు పని తక్కువ ఉందానే? కావాల్సినంత పని కాదే. ఇంటెద్దుకు బాడిగున్నదానే? ఇంటెద్దుకు బాడిగ లేదు కానీ అత్తమ్మ, రూపాయి ఆడతలేదు చేతుల, పిచ్చి లేత్తాంది. ఏమన్నా కొనుక్కుందామంటే కూడా రూపాయి లేదు. అంటే నీకు ఎప్పుడేమి ఇయ్యలేదానే? ధరంపూర్ అంగడాని పోతారు ఇద్దరాలు మొగలు కలిసి, ఇష్టం వచ్చింది కావాల్సింది కొనుక్కొచ్చుకుంటావు. కావాల్సినంత పైసా మనకే ఉన్నది, కావాల్సినంత పైసా. నేను లేదంటలేను కానీ నాకు ఒక్క రూపాయి ఇయ్యరుగా మీరు. ఏం కొన్నాడు ధరంపూర్ అంగడి పోతే? చూసే ముఖం ఆసే కండ్లని చూసుకుంటా వచ్చిన నేను. ఏం ఇప్పుడేం కొనియలే. మరి నీకు చిల్లర కడుగు తీయడానే? ఇస్తాడు, ఎందుకు ఇయ్యడు? నువ్వు కూడా ఇస్తావు. అన్ని లెక్కలేనాయే, లెక్కలు అడుగుతారు మీరు. మరి అడగద్దానే? ఉన్న పైసా అంతా ఎటు పోతాందే మనది? ఎటు పోతాంది? నేను నా అవ్వగారికి ఇస్తున్నాను అత్తమ్మ. మరి అవ్వగారికి ఏంది, ఎటు పోతాందే ఈ పైసా అంతా? నీకు ఇచ్చింది ఇచ్చినట్టు ఎప్పుడన్నా లెక్క చెప్పినవానే? అందుకనే ఇప్పటి సుందే లెక్కలు అడుగుతాను. కనుక్కొనే, నిన్ను కనుక్కొనే లెక్కలు అడుగుతున్నావే అప్పటి సుందే. నీకు పైసా అంతే, ఆ? నీకు మొగడంటే పిచ్చి లేదు, పిల్లలంటే పిచ్చి లేదు, నీకు పైసా అంటే పిచ్చే. పైసా పిచ్చి బాగున్నది కదా, అందుకనే లెక్కలు అడుగుతాను. విన్నావా? నీకు ఇంట్లో పనే సాత కాదు, మూల మూలలు ఈగుతావు. ఆ? తిన్న బోళ్ళు నాలుగు నాలుగు రోజులు అన్నే మురుగు పడతాయి. ఆ? 4 రోజులకోసారి తోమవు, 4 రోజులకోసారి పొయ్యిల బూడి తెస్తావు, పొయ్యి వినికి అలకవు, 2 రోజులకోసారి కూడండవు, సల్దో బుల్దో ఉంటే మేము పెట్టుకొని తింటాం. ఆ? బయటోనికి పనికోతావా నేను? నీకు ఇంట్లో పనే సాత కాదు, బయట పని ఎట్లా సాధన అవుతుంది? అడుగు తవ్వెడిచ్చిన కాడ తంగెళ్ళు వీకు అంటాడు, పీకిరా. ఇక ఏదేమైనా సరే అత్తమ్మ, నువ్వు ఇవన్నీ మాట్లాడు బంద్ చేయి. ఏదేమైనా సరే నేను పనికే పోతా, నాకు పైసలు కావాలి, పిచ్చి లేస్తుంది పైసలు లేకపోతే. నేను నా వాళ్ళతోటి కలిసిపోతే ఏదంటే అది కొనుక్కొచ్చుకుంటా. మరి నీ వాళ్ళతోటి కలిసిపోవడానికి మరి మొగన్ని ఎందుకు చేసుకున్నవే? ఆ? మరి పనికోవటానికి మొగన్ని ఎందుకు చేసుకున్నవే? అవ్వగారి ఇంటికాడ ఆడాలి కదనే ఇది భాగోతం మొగన్ని చేసుకోకముందే. ఈ భాగోతం ఏదో అవ్వగారింటికాడనే ఆడాలి, ఈ పనికేదో అవ్వగారింటికాడనే పోవాలి మొగన్ని చేసుకోకముందు. మొగన్ని చేసుకున్నాక గివన్నీ భాగోతాలు నడవయి కదనే, అవ్వగారింటికాడనే చేయాలి ఈ భాగోతం. ఎందుకే నీకు బలిమిటికి బాసింగం కట్టుకొని తీసుకొని వచ్చినవానే? నీకు ఇట్టం లేని పెళ్లి చేసినావానే? మేము గిట్ట ఇట్టం లేనిదే చేసుకొని వచ్చినవానే నిన్ను నా ఇంటికి? ఎందుకే మామిన గింత పగ పట్టినావు మరి చేసుకొని? ఇట్టం కాకపోతే వీకు కదనే, చెప్పిపో, చెప్పకుండా కూడా దెంకపో. అద్దానం మేము. నీ ఇంట్లో ఉంటే నువ్వు జట్ట కొడుతుంది, మూల మంచం వేసి ముసుగు పెడతావు, ఎప్పుడు చక్కగా నొట్టికి బొట్టు ఉండదు, ఆ? ముఖం మార్చుకుంటావు, మూల మూలలు ఇక్కుంటా, బయటకు పోతే ఇక చెంగ చెంగ ఎగురుకుంటా ముండ్ల విన నిలబడుతున్నావు నా ఇంట్లో. ఎందుకే? నిన్ను చేసుకొచ్చినాక ఇంకా ఇల్లు ఎగురు పెట్టి పందిరి పచ్చ పడుతుంది కావచ్చు అనుకున్నాం. మమ్మల్ని గోస పోసుకుంటున్నావే, ఇల్లు ఇచ్చి పందిరి వేసిపోతాను అనుకుంటున్నావానే? మరి నీ అవ్వగారి ఇంటికి పోయేది ఉంటే మేము పో, మేము వద్దన్నామానే? చేసుకోమని బతిలాడినావానే నిన్ను? ఇట్టమై చేసుకున్నావు కాదే, ఈ గోస పోసుకోవాలి ఇల్లననే చేసుకున్నావు. మరి మొగడు ఒక్క దిక్కు, పిల్లలు ఒక్క దిక్కు, ఇల్లు ఒక్క దిక్కు, నువ్వు పనికోతావు. నీకు ఇంట్లో అయినా ఇంట్లో పని చేత కాదు నీకు. తవ్వెడిచ్చిన కాడ వాడు తంగెళ్ళు వీకు అంటాడు, ఎట్లా వీక్తావే అని? ఆ?
ఏ నా వల్ల కాదు ఇంట్లో పని చేసుడు, నేను ఎంత అని చేస్తా ఒక్కదాన్ని? చేసుకోర్రి, ఎవరు అంటున్నావే చేసుకోర్రని. ఇదంతా నువ్వు నీ పని కాదా? ఇది నీ ఇల్లు కాదే? ఏది నా ఇల్లు కాదు, నాకు ఏదద్దు, చేసుకోర్రి. నేను చెయ్య, నేను పనికే పోతా. నాకు పనికి పోతేనే చేతిలో రూపాయి ఆడుతుంది, ఏదంటే అది కొనుక్కోవచ్చు. ఏదంటే అది ఏం కొనుక్కుంటావే? నీకు కొనిత్తలేమా అని ఏదంటే అది ఏం కొనిత్తలేరు అత్తమ్మ, నాకు చేయి దాపుడు నాతోటి కాదు. తాపుకోక మాట అనుడు పైసలు అడిగినప్పుడల్లా. మరి ఇక పైసలు మాయమవుతున్నాయి కదా, నేను అడగాలి కదా, అడగపోతే నడవదు కదా. నేను ఏం అడుగుతారు ఊకూకే బాగా మాట్లాడుతున్నావు? ఆ? నేను గిట్ట దాచుకొని నా ఊళ్ళకు కుప్ప చేసి ఇచ్చిన. మరి కుప్ప చేసి ఏంది ఇవన్నీ ఏంటి, ఎక్కడ పోయినాయి పైసలన్నీ? నీకు ఇచ్చిన ఇచ్చినట్టు ఏమైనాయి మరి? ఏం మాట్లాడుతున్నావు అత్తమ్మ? ఒకసారి కూర్చుండబెట్టి బరబరి చేస్తా. మా వాళ్ళని కూర్చుండబెట్టి ఏం చేసినవే నువ్వు? ఆ? ఏం బరబరి చేస్తావే మమ్మలను? నువ్వు బరబరి చేస్తావా అని అంత చీకటేనే నీ కింద వెలుగు చూపి గింతనన్నా. ఏం చేస్తావే మమ్మలను బరబరి? మా వాళ్ళని కూర్చుండబెట్టి బరబరి చేస్తా అత్తమ్మ అంటున్నావు. కూర్చుండబెట్టి చూస్తా నేను కూడా మాట్లాడతా. నీ అయ్య అత్తడు, నీ అవ్వ అత్తది. ఆ? లొల్లి అయినప్పుడల్లా ఆ? ఏదో సంజాయించి ఉంచిపోవు లేదు. పా బిడ్డ పోదాంపా. మరి వాళ్ళు చేయలేదని సంసారం నిన్ను చేయనియరాని వాళ్ళు. నేను అయినా నిన్ను చేయనిచ్చేటట్లు లేరు, నువ్వు చేసేటట్లేవు. కానీ ఎట్లా మాట్లాడుతున్నావు అత్తమ్మ నువ్వు? అందుకనే అంటున్నా ఇయ్యాల పిలిపిత్తా మా వాళ్ళను, బరాబరి చేసిపోతారు నిన్ను. ఏం చేస్తారే నన్ను బరాబరి? ఆ? చూడు ఏం చేస్తారో చూపి. ఏం బరాబరి చేస్తారే నీ కింద అంతా చీకటే. నువ్వు పిలుస్తావా అనే చూడు, వెలుగు చూపి గింతనన్నా నీ కింద. <laughs> ఏం మనిషివే ఏమా.